Hi friends, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి నేను పచ్చి రొయ్యలు ఫ్రై చేశాను, ఎగ్స్తో చేశాను. చూడండి, నేను ఈ వీడియో ఎలా చేస్తానో ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, నా ఛానల్ కనుక ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, నేను 1 కేజీ రొయ్యలు ఒలిపించి తీసుకున్నాను. దీన్ని ఇప్పుడు నేను కడుక్కోవాలి నీట్గా. చూడండి ఫ్రెండ్స్, నేను ఎలా కడుగుతానో చూపిస్తాను. ఇలా ఒక 15 టైమ్స్ అయినా 15 సార్లు అయినా నీట్గా శుభ్రంగా కడుక్కోవాలి. చూడండి, దీంట్లో నేను కొంచెం పసుపు ఉప్పు వేసి నీట్గా చాలా శుభ్రంగా అయితే వాష్ చేసి పెట్టుకున్నాను. పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద వేడి చేస్తున్నాను. ఫస్ట్ నేను కొంచెం ఉడికించుకుంటాను. చూడండి, ఇలా అయితే ఉడికించుకుంటాను. ఉడికిన తర్వాత నేను వాటికి కావాల్సినవి చూపిస్తాను. చూడండి, రొయ్యలు ఉడికించినవి తీసుకున్నాను ఒక కప్పులో వేసి. వాటికి నేను 5 కోడిగుడ్లు కూడా వేసి ఫ్రై చేస్తాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు వీటితో అయితే నేను పచ్చి రొయ్యల ఫ్రై అయితే చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక గిన్నె తీసుకుని గిన్నెలో కూడా నేను 4 స్పూన్లు అయితే వేసేసాను. చూడండి, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత నేను దీంట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ రెండు వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసి బాగా ఆయిల్లో వేయించేసుకుని అప్పుడు చూడండి ఫ్రెండ్స్, వాటిని అన్నిటి కూడా ఆయిల్లో వేపేసుకోవాలి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎగ్స్ లేకుండా కూడా ఫ్రై చేసుకోవచ్చు, ఎగ్స్ ఉంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇలా వేగిన తర్వాత ఆయిల్లో ఇలా డీప్ ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో నేను 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా పచ్చివాసన పోయే వరకు కూడా బాగా వేపుకోవాలి. బాగా వేగిన తర్వాత దీంట్లో నేను ఉడికించి పెట్టుకున్న రొయ్యలను కూడా వేసేస్తాను. దీంట్లోనే 4 రెమ్మల కరివేపాకు కూడా వేసేసి కొంచెం వేపుకుంటున్నాను.
చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా వీడియో చూసి ఒకసారి ట్రై చేయండి. వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, నేను ఉడికించి పెట్టుకున్న రొయ్యలు కూడా వేసేసి బాగా ఒకసారి కలుపుకుంటున్నాను. మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కనుక ఆన్లో పెడితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు అప్డేట్ వస్తుంది. చూడండి, దీంట్లో నేను ఒక అర స్పూన్ చిటికెడు పసుపు వేసి 2 స్పూన్స్ సాల్ట్ వేసాను. సాల్ట్ వేసి ఒకసారి బాగా కలుపుకొని దీంట్లోనే స్పూనున్నర మనకి కావాల్సినంత, చాలామంది ఎక్కువ మంట తింటారు, తక్కువ తినేవాళ్ళు కూడా ఉంటారు. అందుకనుక రుచికి తగ్గట్టుగా నేను కారం తీసుకున్నాను. నేను స్పూనున్నర కారం తీసుకుని వేసాను. అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా ఆ కారం ఉప్పు మొత్తం కూడా కలిసిన తర్వాత చూడండి, నేను ఎగ్స్ తీసుకున్నాను కదా, ఐదు కోడిగుడ్లు తీసుకున్నాను. 5 కోడిగుడ్లు కూడా ఇలా పగలగొట్టి దాంట్లో అయితే వేసేయాలి. దాంట్లో కార్చిన తర్వాత చూడండి, నేను 5 కోడిగుడ్లు కూడా బాగా కార్చి వేసాను. చూడండి, వేసిన తర్వాత బాగా కలుపుకొని ఇలా ఫ్రై అయ్యే వరకు కూడా మనం ప్లేట్ పెట్టేసుకుంటే మనకి బాగా ఫ్రై అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, చక్కగా ముక్క అంతా కూడా ఎగ్ కూడా చక్కగా కలిసిపోయింది. ఇంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది. మనకి రైస్లో కూడా చక్కగా కలుస్తుంది కోడిగుడ్లు వేస్తే. లేదంటే రొయ్యలు తక్కువే ఉంటాయి కాబట్టి రైస్లో కూడా కలవదు. ఇలా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా అయిపోయిన తర్వాత కలుపుకుంటూ ఉండాలి. చూడండి, దీంట్లో నేను ధనియాల పౌడరు, చెక్క, లవంగ, యాలకులు మొత్తం కలిపి కూడా నేను పౌడర్ లాగా చేశాను. అది ఒక స్పూన్ వేసి బాగా కలుపుకుంటున్నాను. లేదా గరం మసాలా పౌడర్ కూడా వేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది. బాగా ఫ్రై అయితే అయిపోయింది. చూడండి, కలుపుకుంటూ ఉండాలి, లేదంటే కింద అడుగు పట్టిపోతుంది.
చూడండి, అయిపోయింది ఫ్రెండ్స్. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసి ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. ఇక ఆఫ్ చేసేసాను. స్టవ్ కూడా ఆఫ్ చేసేసి తీసేసి నేను ఒక వేరే గిన్నెలోకి అయితే నేను తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇంతే ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది రొయ్యలు కోడిగుడ్లు కలిపి చేసిన ఫ్రై. మీరు కూడా ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కనుక మీరు ఆన్లో పెడితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు అప్డేట్ వచ్చేస్తుంది. ఒక లైక్ మాత్రం చేయండి friends. Thank you for watching. Okay.